పూజ్యులు గౌరవనీయులైన కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం కొమ్మిరెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు మారెపోగు మోహన్ రావు గారి జన్మదినాన్ని పునస్కరించుకొని వారి కుటుంబ సభ్యులు తిరువూరు పట్టణంలోని భగవాన్ శ్రీ రమణ మహర్షి అంధులు, వికలాంగులు, అనాథ బాలల సేవా ఆశ్రమంలోని దివ్యాంగులకు, వృద్ధులకు అన్నదానం నిర్వహించారు. వారిని, వారి కుటుంబాన్ని భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, పాడి పంటలు ఎల్లవేళలా కలిగించాలని భగవంతుణ్ణి మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాం.